హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియోకి లైక్ ఇచ్చేసి వీడియో అంతా కూడా చూసేయండి. నేను ఒక ప్లేస్కి వెళ్ళాను, అది ఎక్కడికి వెళ్ళాను ఏంటనేది మీకు చూపించడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, homeopathy. నేను మెడికల్ షాప్కి వచ్చాను అనమాట అండి, homeopathy షాప్కి. ఇక్కడ ఈయనకి మనం ఏంటి హెల్త్ ప్రాబ్లము అనేది చెప్తే మెడిసిన్ ఇస్తారనమాట. ఆయనే తయారు చేసి ఇస్తున్నారనమాట అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాటిల్స్ ఉన్నాయి. అందులోంచి ఒక రెండు మూడు రకాలు ఒక అంటే తయారు చేసి ఇస్తూ ఉన్నారు ఆయన. మా సిస్టర్ చెప్పారనమాట, మా చెల్లి ఇక్కడికి వెళ్తే మనకి తక్కువ అమౌంట్లోనే మెడిసిన్ దొరుకుతుంది. మామూలుగా నార్మల్ మెడి మెడిసిన్ అయితే మనకి పెయిన్ కిల్లర్లు ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా homeopathy లో అయితే మనకి కొన్నాళ్ళ పాటు మందులు వాడినా కానీ ఏ ఇబ్బందులు ఉండవు అనేసి మేము ఇక్కడికి వచ్చామన్నమాట ఈరోజు. ఇవైతే నేను తీసుకున్నాను అనమాట అండి. నాకు వచ్చేసి థైరాయిడ్ ఉంది, అలాగే వెయిట్ బాగా గెయిన్ అవుతున్నాను, అలాగే ఈవినింగ్ అంటే పడుకునేసరికి కాళ్ళు చేతులు లాగుతున్నాయని చెప్తే నాకైతే ఈ మూడు ప్యాకెట్స్ ఇచ్చారనమాట, బాటిల్స్. సిరప్ ఉందన్నమాట అండి. అయితే మా వారికి కూడా తీసుకున్నాను. ఆయన చాలా నుంచి సయాటికాతో బాధపడుతున్నారు, ఆయనకు కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా ఇది షాప్ వచ్చేసి మెడికల్, homeopathy మెడికల్ అయితే ఎస్ఆర్ అమలాపురం ఎస్ఆర్ షాప్కి ముందు సందులోనే కొంచెం లోపలికి వెళ్ళాలన్నమాట అండి. అలా అక్కడ తీసుకొని మేము బయటికి మెయిన్ రోడ్ మీదకి వచ్చేసరికి కొంచెం యువతలకు వచ్చేసరికి ఎస్ఆర్ షాప్ అయితే, అంటే బట్టల షాపు, ఎస్ఆర్ షాపింగ్ మాల్ మాకు కనిపించగానే ఇంకా షాపింగ్ మాల్లోకి వెళ్ళిపోయాము. శారీస్ తీసుకున్నాను నేను ఈరోజు. ఒకటే తీసుకున్నానండి. మా అమ్మాయి ఒకటి, మా అమ్మాయి నేను వెళ్ళామన్నమాట. తను ఒకటి తీసుకుంది, నేను ఒకటి తీసుకున్నాను. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శారీ అయితే నాకు చాలా నచ్చేసింది. అయితే ఇంకొక శారీ కూడా నచ్చింది. ఏది తీసుకున్నాను అనేది చూద్దురు కానీ మీరు, ఓకేనా అండి. ఈ శారీ ఎలా అనిపించిందో చెప్పండి. మా అమ్మాయి కూడా చూస్తూ ఉన్నారనమాట, ఎలా ఉంది ఏంటి క్వాలిటీ అని చెప్పేసి. నాకైతే భలే బాగా నచ్చింది ఈ కలరు ఇదిని. అయితే ఒక శారీ అయితే తీసుకున్నాను, మా అమ్మాయి అయితే ఒక శారీ తీసుకున్నారు. ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది. మీకు నేను ఈ శారీ ఏ శారీ తీసుకున్నాను అనేది చెప్తాను, చూద్దరు కానీ.
షాపింగ్ చేసేసుకుని బట్టల షాప్ అయితే బట్టల షాప్లో అయితే శారీ సెలెక్ట్ చేసుకుని బయటకు వచ్చాము. అక్కడే అమలాపురంలోని మళ్ళీ సూపర్ మార్కెట్కి వెళ్ళాము అనమాట అండి. ఇంకా మా అమ్మాయికి చాక్లెట్లు అంటే చాలా ఇష్టం, దానికి అవన్నీ తీసుకుంటుంది. నేను కూడా చూశాను అనమాట. అయితే కొన్ని షాపింగ్ అయితే చేసేసాము, అయిపోయింది ఇక్కడ. మళ్ళీ ఇంకా ఇలానే మేము ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చామన్నమాట, బేకరీకి వచ్చాము. బేకరీలో కూడా ఇదిగోనండి అవి చాలా బాగున్నాయి అని చెప్పేసి అవి తీసుకున్నాము. ముందు చూశారు కదా ఈ బొమ్మలు అనమాట, చాలా క్యూట్గా అనిపించినాయి. డబ్బులు కూడా చాలా తక్కువ అనిపించింది. అలా అనేసి అక్కడ కూడా తీసుకొని తిని తాగి బేకరీలో బయలుదేరి ఇంటికి వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను తీసుకున్న శారీ వచ్చేసి ఈ శారీ అయినా అనమాట. నేను మీకు కట్టుకుని కూడా చూపిస్తాను. నేను ఇంత తొందరగా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయలేను కదండి. నా దగ్గర ఉన్న బ్లౌజు అంటే సిల్వర్ బార్డర్కి సిల్వర్ బ్లౌజ్ వేసాను అనమాట. ఇదిగోనండి కట్టుకున్నాను, మీకు మీకు చూపించాలనే కట్టుకున్నాను అనమాట నేను. లేదంటే నేను శారీలో బ్లౌజ్ కట్టు కుట్టిన తర్వాతే కట్టుకుంటాను. మీకోసం చూపించడానికి కట్టి చూపిస్తున్నాను. ఎలా ఉందో చెప్పండి. చీర అయితే చాలా బాగుంది. నాకు ఈ క్లాత్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే మనకి నీడ వచ్చేసి నీడ కనిపించకుండా చందేరి సిల్క్ అంటారు అనుకుంటానండి.
ఈ శారీస్ వచ్చేసి
ఈ శారీ క్లాత్ వచ్చేసి నాకు కూడా అంత ఐడియా ఉండదు శారీస్ మీద. అయితే చాలా బాగుంటుంది. మెయిన్గా నీడ కనిపించకుండా ఉంటుందన్నమాట. అందుకనేసి నేను ఈ శారీ తీసుకున్నాను. రేట్ కూడా పెద్ద రేట్ ఏం కాదండి, నైన్ హండ్రెడ్లో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది. బార్డర్ వచ్చి స్టోన్స్ వచ్చినాయి అనమాట. ఓకే అండి, ఇంటికి కూడా బయలుదేరేసాం మేము.